హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా మా పెద్ద బావ కూతురుది అయితే ఇంకా పుట్టినరోజు ఫ్రెండ్స్. ఈ వీడియో కంటిన్యూగా చూడండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను friends.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా. చీకటిలో కారు చీకటిలో అగ్నిస్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షి.